హలో! ఆ! చెప్పండి మనీష్ గారు.
మేడం, సార్ ఒక కొటేషన్లో సమస్యల్లా ఒకరిని చూసి మరొకరు పోటీలు పడి వాతలు పెట్టుకోవడం అన్నారు. దాని గురించి వివరించండి.
రైట్. చాలా మంచి ఇది అడిగారు మనీష్.
ఓకే.
సమస్యల్లా ఒకరిని చూసి ఒకరు వాతలు పెట్టుకో అంటే ఇది ఎక్కడి నుంచి వచ్చింది అనంటే, పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటుంది అన్ అనేది మనకు ఉంటుంది.
హ్మ్. అవును.
మన పూర్వకాలం నుంచి పెద్దలు చెప్పారు. అంటే ఏంటంటే పులి యొక్క ఆహ్, స్వభావం వేరు, నక్క స్వభావం వేరు. పులికి చారలుంటాయి, నక్కకు ఉండవు. అంటే నక్క తక్కువని కాదు. నక్క పులిలాగా మారాలని చారలు పెట్టుకుంటే, వాతలు పెట్టుకుంటే కాలుతది తప్ప ఏమీ ఉండదు అనేది మన పెద్దవాళ్ళు చెప్పింది.
హ్మ్.
అదే ఇక్కడ సమస్య ఏంటంటే ఎవరికీ జీవితంలో ఇబ్బంది లేదు. ఇబ్బందల్లా వేరే వాళ్ళలాగా బ్రతకాలనుకోవటం వల్ల.
అదే. కరెక్ట్.
రైట్? ఇప్పుడు నేను నెలకు ఎంతో కొంత సంపాదించుకుంటున్నాను. మనీష్ గారు కూడా సంపాదిస్తున్నారు. అంబానీ కొడుకు కూడా సంపాదిస్తున్నాడు. అంబానీ సంపాదిస్తున్నాడు. అదానీ సంపాదిస్తున్నాడు.
హ్మ్.
సో, మనీష్ కంటే నాకు కొద్దిగా ఎక్కువ డబ్బులు వస్తూ ఉండొచ్చు. మనీష్ ఇప్పుడే కెరీర్ ఎంట్రీలో ఉన్నాడు కాబట్టి తక్కువ ఉండొచ్చు. నాకు ఎక్కువ ఉండొచ్చు. మహేష్ కొంచెం తక్కువ ఉండొచ్చు. మహేష్ బాబుకి చాలా ఎక్కువ ఉండొచ్చు.
హ్మ్.
అలాగే అంబానీకి ఇంకా ఎక్కువ ఉండొచ్చు. ఇప్పుడు ఈ ఇంత నేను మహేష్ బాబులాగా లేదంటే అంబానీలాగా డబ్బు సంపాదిస్తే నేను తినే ఆహారం ఏమన్నా పెరుగుతదా?
పెరగదు.
ప్రోటీన్ ఎక్కువ తీసుకోగలనా? కార్బ్స్ తీసుకోగలనా? షుగర్స్ తినగలనా?
లేదు.
లేదు, అదే ఫుడ్ తీసుకోవాలి. అంతకంటే ఎక్కువ తీసుకుంటే చనిపోతాను.
అవును.
రైట్? మనీష్ తినే తిండి, మహేష్ తినే తిండి, నేను తినే తిండి, మీరు తినే తిండి, మహేష్ బాబు అండ్ అంబానీ, అదానీలు లేకపోతేనేమో ఎలన్ మస్క్ అందరూ కూడా దాదాపుగా అదే ప్రోటీన్ అదే తీసుకోవాలి. అంతకంటే ఎక్కువ ఈ బాడీ తీసుకోలేదు.
అవును.
మారేది ఏంటి అంటే ప్లేట్ మాత్రం మారదు. ఇప్పుడు మనం స్టీల్ ప్లేట్లో తింటున్నాం, ఇంకొకరు పింగాణి ప్లేట్లో తింటారు, ఇంకొకరు వెండి ప్లేట్లో, ఇంకొకరు బంగారంలో ప్లేట్లో కూడా తినొచ్చు.
అవును.
ఏం తిన్నా అదే ప్రోటీన్ తినాలి, అదే చికెన్, అదే మటన్, అదే కూరగాయలు, లేకపోతే ఇంకోటో ఇంకోటో.
అవును.
కొంచెం రుచికరంలో కొద్దిగా వాళ్ళు కొంత హైజీన్తో వాడచ్చు. హైజీన్ వెళ్ళే కొద్దీ మనలో ఇమ్యూనిటీ తగ్గిపోతుంది.
హ్మ్.
రైట్? కాబట్టి మారేది ఏమీ లేదు. నిజ జీవితంలో మార్పు ఏది రాదు. మరి ఇంకా చాలా వస్తున్నాయి, సోఫాలు వస్తున్నాయి, మంచి ఏసీ రూముల్లో కూర్చోవచ్చు, స్విట్జర్లాండ్ వెళ్ళొచ్చు, లేకపోతే మరో దగ్గరికి వెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ అంతే ఉంటుంది, అదే హ్యాపీనెస్, అదే సాడ్నెస్. సెక్స్ కూడా అంతే. నువ్వేమో అక్కడ ఉన్నటువంటి పక్కన ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, ఇంకొకరు ఇంకొకరు బాగా డబ్బున్న అతను బాగా డబ్బున్న ఇంకో అమ్మాయిని చేసుకున్నారు. బాడీ దాదాపుగా సేమ్ అంతే ఉంటుంది, కొంచెం ఫిట్నెస్లో అటు ఇటు ఉంటుంది. రైట్? కాబట్టి సెక్స్ కూడా ఎక్స్ట్రాడినరీ సెక్స్ ఏమి రాదు, అంతే ఉంటుంది. ఎంత ఎక్కువ డబ్బు పెట్టినా రాదు. సెక్స్ అనేది డబ్బు కంటే ప్రేమతో వస్తుంది. నీ పార్ట్నర్కి నీ మీద ఉన్న ప్రేమ వలన ఆ బాడీ రియాక్ట్ అవుతుంది, నీ మీద ఉన్న డబ్బు వల్ల రియాక్ట్ కాదు.
అవును.
డబ్బున్నా ప్రేమించొచ్చు, లేకపోయినా ప్రేమించొచ్చు. ఆ అమ్మాయి. ఒకవేళ అమ్మాయి అయినట్లయితే, అమ్మాయి అయితే అబ్బాయి, అబ్బాయి అయితే అమ్మాయి. కాబట్టి ఇవన్నీ నిజానికి మారేదేమి లేదు. వాళ్ళ జీవితంలాగా నా జీవితం లేదే అని బాధపడుతూ, వాళ్ళలాగా మారాలి అని రకరకాల పనులు చేస్తూ, రకరకాల మోసాలు చేస్తూ, మన జీవితాలను మనం నాశనం చేసుకుంటూ, మన టైం వేస్ట్ చేసుకుంటూ, ఇతరులను హర్ట్ చేస్తూ, మొదట చిన్న గదిలో ఉండేవాళ్ళం. ఒక నలుగురు ఉండేవాళ్ళం మేము హైదరాబాద్ వచ్చినప్పుడు. అప్పుడు పానీపూరి టూ రూపీస్‌కి చాలా పెట్టేవాడు. తింటే చాలా హ్యాపీ వచ్చేది. ఎప్పుడైనా వారానికి ఒకసారన్నా పానీపూరి తినాలి అనుకునేవాళ్ళం. అక్కడి నుంచి మెల్లమెల్లగా ఇంకొక గదిలోకి వెళ్ళాం. తర్వాత నేను ఒక్కడిని వేరే పోర్షన్ తీసుకున్నాను. ఆ తర్వాత సింగిల్ బెడ్‌రూమ్. నేను నా వైఫ్ ఉండేవాళ్ళం. పిల్లలు పెరిగారు. Double bedroom. ఎక్కడికొచ్చినా అంతే ఉంది లైఫ్. సింగిల్ బెడ్‌రూమ్ ఉన్నప్పుడు డబుల్ బెడ్‌రూమ్ రావాలనిపిస్తుంది.
అవును.
డబుల్ బెడ్‌రూమ్‌కి వచ్చినప్పుడు త్రిబుల్ బెడ్‌రూమ్ వాళ్ళు కనిపిస్తూ ఉంటారు.
హ్మ్.
రైట్? అయ్యో! వాళ్ళకి ఆహ్, పిల్లలకి వేరే గది ఉంది మనకి లేదు. లేకపోతే గెస్ట్‌కి వేరే గది ఉంది మనకి లేదు అని త్రిబుల్ బెడ్‌రూమ్.
హ్మ్.
ఆ తర్వాత ఫోర్ బెడ్‌రూమ్ ఉన్నాయి కనిపిస్తాయి. ఆ తర్వాత విల్లాలు కనిపిస్తాయి. ఆ తర్వాత పెద్ద ఇంకా సఫిస్టికేటెడ్. మొదట చిన్న మారుతి ఎయిట్ హండ్రెడో లేకపోతే ఆల్టోనో కొనుక్కుంటారు. తర్వాత షిఫ్ట్ కావాలి. తర్వాత చిన్న కారు కాదు పెద్ద కారు కావాలి. ఈ కారు వీల్స్ ఎంత ఉన్నాయని అడుగుతారు. దీని కెపాసిటీ సఫారీ కావాలి. ఆ తర్వాత బిఎండబ్ల్యూ కావాలి, ఆడి కావాలి. ఇలా పెరుగుతూనే ఉంటుంది. Never ending, never ending. కాబట్టి అలా మనం ఎంత పెంచుకున్నా మన మానసికమైన స్థితి అంతే ఉంటుంది, శారీరక స్థితి అనే ఉంటుంది.
హ్మ్.
నిజ జీవితంలో ఏదైతే ఉందో దాన్ని ఎగ్జాక్ట్లీ యాక్సెప్ట్ చేసి, ఈవెన్ మీరు ఒక ట్రైబల్ విలేజ్లో వేటాడుకుని బతకాల్సిన పరిస్థితి ఉన్నా accept it as it is.
అవును.
Accept చేయండి, పని చేయండి. మీ పని ఏది ఉంటే అది. పని చేయండి అంటే అందరూ hari raghav గారి లాగా కౌన్సిలింగ్ ఇవ్వాలేమో అనుకుంటారు. నో, నేను సైకిల్ మెకానిక్ అయినా ఇదే పని ఇలాగే చేస్తాను. మా ఫ్రెండ్ జయసింహ గారు ఉంటారు, మన దాంట్లో ఇప్పుడు వర్క్ చేస్తాను. లాంగ్ బ్యాక్ నేను ఫైనాన్షియల్ చాలా స్ట్రగుల్లో ఉండేవాడు. ఆయన ఒక మాట అన్నాడు నన్ను, సార్ సార్ అంటారు, నేను వయసులో పెద్దవాడిని కాబట్టి, సార్ మీరు ఎలా అంత కాన్ఫిడెంట్గా ఉంటారు? టెన్ రూపీస్ లేకపోయినా మీరు అదే కాన్ఫిడెంట్గా తిరుగుతుంటారు. నాకు ఎప్పుడు కూడా జేబులో ఒక థౌజండ్ రూపీస్ ఉండాలి, బ్యాంక్లో టెన్ థౌజండ్ ఉండాలి అన్నాడు. రైట్? సో టెన్ రూపీస్ ఉన్నప్పుడు లేనప్పుడు మారేదేం లేదు.
అవును.
రైట్? అలాగే అతను చాలా నుంచి నన్ను చూస్తున్నాడు. రోజు ఇన్కమ్ రానప్పుడు అంతే కష్టపడ్డారు, ఇంత వచ్చినప్పుడు మీరు రిలాక్స్ అవ్వకుండా అంతే ఎందుకు కష్టపడుతున్నారు అంటే, ఇది నేను పని చేయట్లేదు, నేను లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాను. నా పనిలో నేను కంప్లీట్లీ లీనమైపోతా. అది ఏ పని అయితే అది.
హ్మ్.
మార్నింగ్ లేసి ఎక్సర్సైజ్ చేస్తే ఎక్సర్సైజ్, లేకపోతే నాయి నా పిల్లల బట్టలు నేనే ఐరన్ చేస్తాను. మా కిందే వాచ్మెన్ ఐరన్ చేస్తాడు, కానీ ఇవ్వను నేను. డబ్బుల కోసం కాదు, ఇది నేను చేయాలి, నా పని. నా వైఫ్ కూడా బట్టలు కూడా నేను ఐరన్ చేస్తాను అవసరమైతే.
సో, టైం ఉంటే. ఐరన్ చేయటం గానీ, లేకపోతే మా పిల్లల్ని బ స్కూలుకి రెడీ చేయటం. నా చిన్న పిల్లవాడికి షూ లేస్ నేను కడతా. ఎందుకంటే సరిగ్గా కట్టుకోకపోతే పడిపోతాడని. తనకు నేర్పిస్తానన్నీ. అలా ప్రతీదీ అక్కడి నుంచి మొదలుపెట్టి కౌన్సెలింగ్ ఇవ్వటం, లేకపోతే ఈ ఇంటర్వ్యూలు చేయటం, ఎడిటింగ్ చేయటం. ప్రతీదీ కూడా. ఈవెన్ నా షర్ట్స్ నేనే ఉతుక్కుంటాను. తెల్ల బట్టలు నా వైఫ్‌కో, పనమ్మాయికో ఇస్తే వాళ్ళు పాడు చేస్తారని. నేనే ఒక మెథడ్ ఉంటది. వైట్ షర్ట్స్ కదా! వాళ్ళు తెలియక అన్నిట్లో ఏసేసి మరకలు దీనికి అంటించేస్తా ఉంటారు.
ఆ!
వాళ్ళని బ్లేమ్ చేసుకొని, కోపం తెచ్చుకొని ఎందుకు? దాని బదులు నేనే ఉతుక్కుంటాను. సో, ఏది చేసినా కంప్లీట్‌లీ దానిలో లీనమైపోతే. ఏదైనా చదివినా ఆర్ వెబ్‌సైట్ చూస్తున్నా, ఇంకోటి చేస్తున్నా, లేకపోతే సోషల్ మీడియాలో ఉన్నా, ఎవరితో అన్నా మాట్లాడుతున్నా కంప్లీట్‌లీ దాంట్లో లీనమైపోతుంటా. అది ఏ లెవెల్ వర్క్ అయినా సరే. ఒకవేళ నేను సైకిల్ మెకానిక్ అనుకోండి మెకానిక్‌నే అనుకోండి, సేమ్ ఇంతే ఉండేది నా మానసిక స్థితి. లేదా సైంటిస్ట్ అయినా, లేదంటే మిలియనీర్ అయినా నా మానసిక స్థితి ఇంతే. మార్పు ఏమీ ఉండదు. కాబట్టి ఇతరులాగా మారాలి అనుకున్నప్పుడు సమస్య. మీకేదుందో దాన్ని యాస్ it ఈస్‌గా యాక్సెప్ట్ చేయండి. పని చేయండి. ఆటోమేటిక్‌గా అప్‌డేట్ అయిపోతుంటారు. అప్‌డేట్ కాకపోయినా ఓకే అని మెంటల్లీ రెడీ అయితే then పాజిటివ్‌గా మీ లైఫ్ మారుతది. మీరు వేరే ఏదో టార్గెట్ పెట్టుకొని మీరు పని చేస్తే ఎప్పటికీ అది కాలేరు.
అవును.
రైట్? రైట్. ఇక కాల్స్ వస్తే తీసుకోండి.